హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ నేను చేయబోయే రెసిపీ పేరు, మీరు వైట్ రైస్, కొర కొర్రల అన్నం, సజ్జల అన్నం, ఊదల అన్నం అన్నీ చూసే ఉంటారు. కానీ గంటన్నం ఎప్పుడైనా తెలుసా? చూసారా? విన్నారా? ఇవాళ నేను చూపిస్తాను చూడండి. నేను ఒక గ్లాసు గంటలు తీసుకున్నానండి. ఈ గ్లాసుకి గంటలకి రెండు గ్లాసులు బియ్యం వేసి అన్నం వండుకోవాలి. ఎలా వండు వండాలో నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇలా వేసుకుని, నాకు దగ్గర పెద్ద రోలు లేదండి. ఇలా వేసుకుని కొంచెం నీళ్ళు చిమ్ముతూ ఉండాలి, ఎక్కువ కాదు, జస్ట్ ఇలా చిమ్ముతూ దంచుకోవాలి. ఇలా ఇలా దంచుకోవాలి. దంచుకుంటే పొట్టు వస్తుందండి. ప్రాసెస్ ఎక్కువైంది ఇది, కానీ బలం, ఆరోగ్యంగా ఆరోగ్యం, బలం బలం. మళ్ళీ ఒక్క చుక్క నీళ్ళు చల్లుకుందాం, ఎక్కువ వేసుకోకూడదండి మళ్ళీని, ఎందుకంటే మళ్ళీ దంచుకున్నాక కాసేపు ఆరాలండి. ఆరితే కానీ మీకు పొట్టు రాదు. అలాగని ఎండలో పెట్టకూడదు, నీళ్ళలోనే ఇలాగ పళ్ళెంలో వేసి ఆరబెట్టాలి. సరిపోయిందండి వాటర్. ఇలా దంచుకోవాలి. పెద్దవాళ్ళు ఉంటే బేగ అయిపోను, లేదండి తీసుకుంటాను మీకు. ఇలా దంచుకోవాలి. గట్టిగా దంచితే పిండి అయిపోద్ది, నొక్క నొక్క దాని మీద పొట్టు వచ్చేలాగా దంచాలి. బరువు పోటు వేయకూడదు, లైట్ పోటు వేయాలి. కానీ చాలా బలమండి. మేము చిన్నప్పుడు తినేవాళ్ళం అండి, మా అమ్మగారు ఉండేవారు. మా పక్కన గంటి చేను ఉండేదండి. గంటి చేనుకి వెళ్ళి లేత కంకులు తింటే అండి ఎలా ఉంటుంది చెప్పండి అండి, అది ఇది కుల్ఫీ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, కుల్ఫీ సేమ్ అలాగే ఉంటుంది, అంతే ఉంటుంది వెన్ను. పొలంలోకి వెళ్ళి మేము కోసుకుని ఆ వెన్నుని ఇలా ఇలా నలుపుకుని అంటే అండి వచ్చేసేయమాట. వస్తే ఇలా తింటే సూపర్ అండి, పాలతో ఉండి భలే ఉండేవండి. ఆ రోజులే వేరండి, ఆ రోజులు మళ్ళీ రావు. ఇప్పుడు లేవండి. మా అమ్మగారి దగ్గర కూడా పొలాలు తీసేస్తారు, అవి గంటి చేలు అవి వేయట్లేదు వాళ్ళను. ఇదివరకు గంటి చేలు, రాగులు, అన్నీ రాగులు అంటే చూడలేండి, అన్నీ వేసేవారు. మేము ఆ చేలోకి వెళ్ళి తినేసేవాళ్ళం పచ్చివే. భలే ఉండి తీయగా కమ్మగా పాలు వచ్చి, చిన్నపిల్లలు కదండి, అలాంటి అన్నీ చేసేవాళ్ళం చేష్టలు. ఇందులో కూరలు వేసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు, పచ్చళ్ళు వేసుకోవచ్చు, ఎన్వి కూరలు వేసుకోవచ్చు, కాయగూరలు కూరలు అన్నీ వేసుకుని తినచ్చు, ఏదన్నా బాగుంటుంది. నీళ్ళు దంచితే ఆ తడికి పొట్టు వస్తుంది. ఇంకోటి బండ ఉంది, బండతో ట్రై చేద్దాం. అది బరువు లేదండి, అది ఇలా దంచడం పొట్టు రావడానికి వదులుతుందండి పొట్టు. చూపిస్తాను, వేసుకోవాలి.
నేను ఇలా చేస్తే కొంచెం ఆరాలి, ఆరితే పొట్టు వచ్చేస్తుంది. ఇదిగోండి పొట్టు పడుతుంది సరే, చూసారా చేతి పొట్టు అంటుకుందా? కాసేపు ఇది ఒక పావు గంట ఇలాగా ఆరితే మనకి పొట్టు వచ్చేస్తుంది. పక్కన పెడతాను. ఇలా అనుకుని మళ్ళీ ఒకసారి మీకు చూపించడానికి గ్యాస్ స్టవ్ మీద తిరుగుతున్నానండి. ఇలా వచ్చిందండి చూడండి, పొట్టు అంటుకోలేదు, ఇందాక పొట్టు అంటుకుంది కదా, ఇదిగోండి పొట్టు చూసారా, పొట్టు కనబడుతుందా? ఇంకా కిందగా గ్యాస్ స్టవ్ మీద పడిపోయిందండి. ఇదిగోండి ఒక గ్లాస్ గంటలు కుక్కర్లో వేసుకుని రెండు గ్లాసులు బియ్యం, గ్లాసు బియ్యం కూడా వేసుకోవచ్చు, ఒక గ్లాసు. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగేస్తాం. మూడు గ్లాసులు కదా బియ్యం, రెండు గ్లాసులు, గంటలో ఒక గ్లాసు. ఇప్పుడు దీనికి మనం నీళ్ళు ఆరు ఏడు వేసుకుని ఒక అరగంట గంట నానబెట్టుకుంటే అన్నం బాగా విడిపోవడంగా బాగా వస్తుంది. ఒక అరగంట గంట నానబెడతాను నేను. అప్పుడు మళ్ళీ కుక్కర్ పెట్టి మీకు చూపిస్తాను అన్నం ఎలా వచ్చిందో. ఇదిగోండి ఇందాక మనం గంటలు నానబెట్టుకున్నాం కదా, ఒకసారి ఇలా కలుపుకొని కుక్కర్ పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. నాలుగు కూతలు వచ్చేసేయండి. స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి కుక్కర్ చల్లారాక మూత తీసి మీకు చూపిస్తాం. చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి చూసారా ఎలా ఉంది? చల్లారితే ఇంకా బాగుంటుందండి. గ్లాస్కి గ్లాస్ వేసుకుంటే కాబట్టి ఇది చూడు చల్లారితే విడి విడి విడిగా వచ్చేస్తుంది, చల్లారితే విడిపొడంగా వచ్చేస్తుంది. చూసారా? దీంతో ఏ కూరతో తినచ్చు, పచ్చడితో తినచ్చు, కూరతో తినచ్చు, మజ్జిగతో తినచ్చు, చారుతో తినచ్చు, దేనితోనే తినచ్చు. గంటన్నం రెడీ. ఇదిగోండి గంటన్నం తింటున్నాను నేను, మీకు తిని చూపిస్తాను, చూపించాలి కదా. ఇదిగోండి చేపలు ఇగురు, టమాటా పచ్చడి, చేపలు ఇగురు, బెల్లపావకాయ మధ్యాహ్నంలో కానీ. ఇప్పుడు నేను చూపిస్తాను. ముందు కొంచెం పచ్చడి కలుపుకుంటాను. వేడిగా ఉందండి, అందుకే చల్లారితే ఇంకా విడుతుంది, వేడిగా ఉంది అందుకని కలుపుకున్నాను. ఇదిగోండి టమాటా పచ్చడి ముద్ద సూపర్. గంట అన్నం గంట అన్నం అండి.
ఆ గంటి ఫ్లేవర్ తెలుస్తుందండి, కమ్మగా బాగుంది. ఆ గంటి వాసన తెలిసి చాలా బాగుంది. చేపలు కలుపుకుంటున్నాను. మొత్తం అన్నీ తినొచ్చండి. కాయగూరలు ఏంటి, అన్నీ ఏంటి, చికెన్, మటను అన్నీ తినొచ్చు. నేను చేపలు ఎగురుతూ తింటున్నాను, చాలా బాగుంది. బలానికి బలం, టేస్ట్ టేస్ట్ అన్నీ బాగుందండి. కొంచెం చారు వేసుకుంటున్నాను. చారు, సాంబారు అన్నీ, పప్పు, టమాటా, ఏ కూరన్నా ఆ కూర నీ కూర ఏ కూరన్నా వేసుకొని వచ్చండి. వదిలిపోయింది అమ్మోగం. ఆ చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయండి. ఆ చిన్నప్పుడు తిన్న రోజులు గుర్తొస్తున్నాయి నాకు. మా అన్నయ్యలు, మా తమ్ముడు అందరం తినేవాళ్ళం. నాకు ఇద్దరు అన్నయ్యలు, మా తమ్ముడండి. ఇప్పుడు మీకు పెరుగేసుకుని చూపిస్తాను. పెరుగన్నం కూడా ఇంకా అది ఇది లేదండి, అన్నీ పొడాలు కూడా వేసి తినచ్చు. పొడాలు, నెయ్యి, తెల్లపావకాయ ఎంత బాగుంటుందండి బాబు బెల్లపావకాయ. చలికాలంలో బెల్లపావకాయ మొక్క కొట్టుకున్నా అయిపోయిందా భోజనం. గంట అన్నం వండుకుని తినండి. బలానికి బలాము, ఆరోగ్యానికి ఆరోగ్యం. సూపర్ సూపర్.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.